Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను మీకు మిర్రర్ చుట్టూ పూసలు ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. జరీ థ్రెడ్ కావాలి, అలాగే బీడ్స్ కావాలి. మిర్రర్ తీసుకోండి. నేను గాజు మిర్రర్ తీసుకున్నాను. ఫస్ట్ గ్లూతో స్టిచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ జరీ థ్రెడ్ నేను డబల్ తీసుకున్నాను, సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ రెండు పూసలు ఎక్కించుకొని మళ్ళీ ఇంకొక పూసలో నుంచి మన నీడిల్ అయితే బయట తీసుకోవాలి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో నేను చూపించాను బీడ్స్ ఎలా కుట్టుకోవాలన్నది. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి పూసలు ఎలా కుట్టుకోవాలి నార్మల్ నీడిల్తో అది కూడా ఒకసారి చూడండి. మీకు బీడ్స్ ఎలా కుట్టుకోవాలనేది చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్పానమాట. ఓకేనా? మిర్రర్ చుట్టూ బీడ్స్ కుట్టుకోవడం చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. థ్రెడ్ వర్క్ ఇష్టం లేని వాళ్ళు ఇలా బీడ్స్ వర్క్ ఇష్టమైన వాళ్ళు ఇలా మిర్రర్ చుట్టూ బీడ్స్ అయితే కుట్టుకోండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకేనా? గాజు అద్దమైన తీసుకోవచ్చు, రేకు అద్దమైన తీసుకోవచ్చు. గాజు అద్దం చుట్టూ అయితే కొంచెం పెద్ద బీడ్స్ కుట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? అలాగే రేకు అద్దంతోనే కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇలా మనం ఒక పూసలో నుంచి మళ్ళీ నీడిల్ అయితే బయట తీసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి పూసకి పూసకి గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరగా వస్తాయన్నమాట పూసలు. అలాగే మిర్రర్ పక్కనే మనం బీడ్స్ అయితే కుట్టుకోవాలి. మిర్రర్కి బీడ్స్కి గ్యాప్ లేకుండా ఉండాలన్నమాట. ఓకేనా? బీడ్స్ కుట్టేసిన తర్వాత గొలుసు కుట్టు కుట్టుకోవచ్చు. కుట్టుకోకపోయినా చాలా బాగుంటుంది. కుట్టుకుంటే ఇంకొంచెం వర్క్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. లేదు ఓన్లీ బీడ్స్ వర్కే కావాలనుకుంటే ఇంకొక వరుస వేసుకోండి పూసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా ఇది ఒక మోడల్ చూపించాను నేను. దీనికన్నా ఇంకా సింపుల్గా ఈ మిర్రర్ కుట్టి చూపిస్తాను అనమాట. ఫస్ట్ థ్రెడ్ని ఇలా పైకి తీసుకొని మొత్తం బీడ్స్ మనకి మిర్రర్ చుట్టూ ఎన్ని బీడ్స్ అయితే పడతాయో అన్ని బీడ్స్ ఫస్ట్ అయితే ఎక్కించేసుకోండి. ఒకసారి చూసుకోండి, బీడ్స్ ఎక్కించినప్పుడు మనకి ఇలా సరిపోతుందా లేదా మిర్రర్ చుట్టూ అని చూసుకున్న తర్వాత మనం ఆ థ్రెడ్ పక్కనే మళ్ళీ పూసలు ఎక్కించేసాం కదా, ఆ థ్రెడ్ని ఇలా కింద దించేసుకోవాలి. సరిగ్గా మిర్రర్ చుట్టూ సరిపోయినాయి లేదా చూసుకొని మనం ఇలాగా క్రిందకి ఆ థ్రెడ్ పక్కనే ముందు గుచ్చుకున్నాం, ముందు నీడిల్ పైకి తీసాం కదా, దాని పక్కనే మనం బీడ్స్ అన్ని ఎక్కించేసి ఇలా దించేసుకొని తర్వాత మళ్ళీ నీడిల్ పైకి తీసుకొని పూసకి పూసకి మధ్యలో మనం ఇలాగ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా చాలా అంటే చాలా సింపుల్ అనమాట. ఒక్కసారి బీడ్స్ అయితే ఎక్కిచ్చేస్తారు. ఎక్కిచ్చేసేసుకొని ఇలా పూసకి పూసకి ఇలాగ మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా పూస మధ్యలో ఇలా మనం జరీ థ్రెడ్ అయితే బాగుంటుంది, కాటన్ థ్రెడ్ కన్నా జరీ థ్రెడ్ అయితే యూజ్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు రెండేసి పూసలు ఎక్కించుకొని మళ్ళీ పూసలో నుంచి పూస నేను చెప్తున్నాను కదా, అలా కాకుండా కొంతమందికి బీడ్స్ కుట్టడం అంత ఫాస్ట్గా రాని వాళ్ళు ఇది అయితే కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్. మధ్య మధ్యలో ఇలాగా వేస్తాను అంతే. ఒక్కసారి బీడ్స్ ఎక్కించేస్తారు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కాకపోతే బీడ్స్ మిర్రర్ చుట్టూ సరిపోతున్నాయా లేదా అని ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. సరిపోతే మళ్ళీ ఇంకో 2 బీడ్స్ ఎక్కించుకుంటే మనకి మిర్రర్ చుట్టూ రావాలన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాని మీద ప్రెస్ చేయటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. ఈ రెండు మోడల్స్ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది మిర్రర్ చుట్టూ బీడ్స్ కుట్టుకోవడం. రెండు వరుసలు కుట్టుకుంటే ఇంకా చాలా బ్రైట్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మిర్రర్ చుట్టూ బీడ్స్ అయితే షుగర్ బీడ్స్ కుట్టుకుని తర్వాత నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ బీడ్స్ కూడా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికన్నా పెద్ద సైజు ఇప్పుడు మనం ఒక ఈ సైజ్ బీడ్స్ కుట్టాను కదా, దీని తర్వాత ఇంకొంచెం పెద్ద సైజ్ బీడ్స్ కుట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా మనం పోస్కి పోస్కి ఇలాగైతే జరీ థ్రెడ్తో వేసుకుంటే చాలా బాగుంటుంది కాటన్ థ్రెడ్ కన్నా. ఓకేనా? ఇలా డిజైన్ అయితే బాగుంది కదా. Thank you friends, thank you so much, bye.